మళ్ళా వచ్చేద్దామని పేటకు పోయినాడు, రాలేకనే పోయినాడు, చనిపోయినాడు. బట్టి Revalagunta ఎడకరా పోయేది భయపడిపోయి నాయన రేవలగుంటాడు అంటే నమ్ముతారు
ఇదంతా Revalagunta. Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక హిస్టారికల్ టాపిక్ అయితే పరిచయం చేయబోతున్నా. సో ఎంత హిస్టారికల్ అంటే అసలు నమ్మలేని నిజాలు అనమాట. మనందరికీ తెలుసు, మన చరిత్ర చదివే వాళ్ళకి అలవాటు ఉంటుంది అనమాట. రేవలగుంట అనే ఒక విలేజ్ ఉంటుంది. వీళ్ళు ఒక వృత్తి దొంగతనాలు చేసేదంట. సో ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది మీకు ఈ రోజు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ముందుగా మనం ఇక్కడున్న విలేజ్ వాళ్ళని అయితే ఒక ఇద్దరు ముగ్గురిని అయితే అడిగి తెలుసుకుందాం.
దొంగలు అన్నారు. కానీ పక్క వాళ్ళు ఎవరైనా చేయని ఏళ్ళ మీదనే పడింది.
ఎందుకనట?
ఎందుకనంటే ఆడ చచ్చింది ఆ యాక్సిడెంట్ చెప్పాడు ఒక మనిషి నీళ్ళ దాహానికి, దాని గురించి ప్రేరేపణ అయిపోయింది. అంతేకాని దవన పోయాడు. ఇప్పుడు నువ్వు అరిసినావు కదా పైన, అటు దవన పోతుంటే అరిసేది మేము ఏమంటే మేము కదా పెద్దోళ్ళు అరిసి వాడిని ఏ ఇప్పుడు తాగరం మున్సిపల్ చెత్త తీసుకొచ్చి ఆ చెత్త ఆ పక్క పోసేసాను, అది ఎంత వాసన పట్టిపోయింది, గందరగోళం అయిపోయింది.
ఎవరో పెద్దోళ్ళు మామూలుగా తాగచ్చా నీళ్ళు? ఓకే.
ఈ 4 పల్లెల్లో యాక్షీరి పాటిమెంట్.
ఇది అంకమ్మ గుడి. గైస్ చూసారు కదా. సో ఈ ఊరి జనం చెప్పిన విషయాలు అన్నమాట. అంటే అదొక నానుడి మాత్రమే. ఈ ఊరు విలేజ్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనేసి మనకు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఒక్క విలేజ్ వాళ్ళని అడిగి తెలుసుకోలేదు, మీకు ఒక ఇద్దరినైతే పరిచయం చేసా, వేరు వేరు ఊరు వాళ్ళు అన్నమాట. లాస్ట్కి ఫైనల్గా ఈ విలేజ్ వచ్చిన తర్వాత మనకు ఒకటైతే అర్థమైంది. మనం ప్రజెంట్ ఆ ఊర్లోనే ఉన్నాం. ఇక్కడైతే ఒక 20 ఇల్లు ఉండేటవంట ఇంతకుముందు. మనం చూడొచ్చు, ఇక్కడ మనకు ఒక ఇల్లు మాత్రమే కనిపిస్తుంది. ఆ ఇల్లును కూడా మీకు చూపిస్తా. సో ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఇది ఒక అడవి ప్రాంతంలో ఉండడం వల్ల. సో మనకు ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే ఒక పెద్ద విలేజ్కి, అంటే ఒక సిటీకి వెళ్ళే దారి అయితే ఉంటుంది అనమాట, పెద్ద తారు రోడ్డు. అక్కడైనా ఎవరన్నా జనం వెళ్ళేటప్పుడు ఈ అడవిలోంచి ప్రజలు రావడం, వాళ్ళు చూడడం, వాళ్ళు వీళ్ళని చూసి భయపడడం, వాళ్ళు గట్టిగా రావడం ఇలాంటివి జరుగుతూ ఉండేవి. సో అందువల్ల నానుడైతే వచ్చిందే కానీ సో 100% ఇదైతే ఫేక్ అనమాట. దొంగలు దొంగతనాలు అనేటివి అసలు అబద్ధమని మనకు రుజువైంది. సో మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నానంటే, నేను ఇంతకుముందు అయితే ఒక చిన్న దర్గాకు కూడా వెళ్ళా. దర్గాకు వెళ్ళినప్పుడు ఏ విలేజ్ నుంచి వచ్చారనేసి మనల్ని అడగడం జరిగింది. సో అక్కడ కొంచెం హట్ అయ్యామన్నమాట. సో ఆ విలేజ్ పక్కన చెప్పంగానే సో ఇలాంటి విలేజ్ అన్నట్టు కొన్ని మనకైతే వినిపించాయి. ఇది అబద్ధం అని మీకు తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. దీంతోపాటు మన చరిత్ర ఇలా ఉందని కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక 20 ఇల్లు ఉండేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేదంట. వాళ్ళకి ఈ అడవిలో నీటి వసతి లేక ఇక్కడ నుంచి పక్క విలేజ్కి వెళ్ళి అక్కడ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడైతే మనకు ప్రజెంట్ ఒక పాడుపడిపోయిన ఇల్లు ఉంది, అదే Revalagunta. Revalagunta అంటే ఆ గుంట నీళ్ళు ఈ ఊరి జనం అంతా తాగి ఇక్కడే జీవనం సాగించే వాళ్ళంట. తర్వాత ఈ అడవిలోనే కొన్ని ప్లేసుల్లో చెట్లు నాటుకొని వాటి నుంచి వచ్చిన పండ్లు, సో మీకు లాస్ట్ వీడియోలో చూపించా, దేవుడికి పెట్టినారు కదా పుచ్చకాయలు అనేసి, వాళ్ళు పండించే ప్రతి పంటని దేవుడికి సమర్పించే వాళ్ళంట. సో చాలా మంచి విలేజు. మీకు ఎవరికైనా అపోహ ఉంటే ఖచ్చితంగా దాని మైండ్లో నుంచి అయితే తీసేయండి. Revalagunta అని పేరు వింటేనే మనకు అర్థమైతే దొంగతనాల విలేజ్ అని అంటారు. సో అదంతా ఫేక్ అనమాట. మీకు నిజమైతే ఇప్పుడు చూపించా. సో దాంతోపాటు ఈ విలేజ్లో ఇంకో స్పెషల్ కూడా ఉంది. ఈ రేవలగుంటలో మామూలుగా పాండవులు వనవాసం చేసేటప్పుడు ఆ టైంలో మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చూపించాను, శ్రీరాముడు సీతమ్మ తల్లి వాలంగాయ ఆట ఆడిన ప్లేస్ అనేసి. అక్కడ నుంచి ఇక్కడికి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఈ విలేజ్లో దేవుళ్ళు అయితే అన్నం వండడం జరిగిందంట.
అవిసాకు అరికన్నం అంట. అది పూర్వీకులకైతే తెలుసు, నాకు కూడా దాని మీనింగ్ అయితే తెలియదు. ఇక్కడ మనకి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇక్కడైతే అన్నం వండారని చెప్తున్నారు. అక్కడ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి, మనకు చూడొచ్చు. పాతకాలపు రోళ్ళు ఇప్పుడైతే మీరు చూడలేరు. ఇప్పుడు అంతా గ్రైండర్లు, మిక్సర్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత అవి ఎక్కడో కనుమరుగైపోయాయి. తర్వాత వచ్చేసి వాళ్ళు వాడిన పెద్ద పెద్ద అండాలు చాలా ఉండేటివంట. సో పురావస్తు వాళ్ళు తవ్వడం వల్ల ఇవన్నీ తీసుకెళ్ళిపోయారు వాళ్ళకి కావాల్సినవి బెంగళూరు గవర్నమెంట్. సో ప్రజెంట్ అయితే మనకు ఆ ప్లేస్ మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ ప్లేస్లో ఎలాంటి మార్పులు అయితే లేవు. మీకు ఆ ప్లేస్ని అయితే చూపిస్తా. ఫస్ట్గా ఆ ఇల్లు కాడికి వెళ్దాం. ఆ ఇల్లు చూపించిన తర్వాత మీకు ఆ ప్లేస్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
మనకి రేవలగుంటలో చివరిగా మిగిలిన ఇల్లు ఇది మాత్రమే. పూర్వం ఒక 20 ఇళ్ళ వాళ్ళు ఉండేవాళ్ళంట. వాళ్ళకి ముందు వాళ్ళ తాతలు ముత్తాతలు ఉండేవాళ్ళంట. మన జనరేషన్ అంటే మేబీ మనకు తెలిసిన జనరేషన్ ప్రకారం అయితే అంటే బిఫోర్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక 20 ఇళ్ళు ఉండేవాళ్ళంట. 20 ఇళ్ళ వాళ్ళకి నీటి సదుపాయం కోసం ఈ అడవికి దగ్గరలో ఒక చిన్న చెరువు అయితే ఉంది. ఈ చెరువుని Revalagunta అని పిలుచుకుంటారంట. ఈ అడవి మొత్తం మీద ఉండేది వీళ్ళు మాత్రమే. మనకు ప్రజెంట్ ఈ ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది. మిగతా వాళ్ళు సిటీలని, జాబులని, ఎడ్యుకేషన్ అని బయట వెళ్ళిపోయారు. సో వెళ్ళడానికి కారణం ఏంటంటే వీళ్ళని దొంగలు అని పిలిచేవాళ్ళంట. ఎందుకు పిలిచేవాళ్ళంటే మీకు ఒక పెద్ద ఆయన పరిచయం చేశాం, అతను ఈ పక్క ఊరు వాళ్ళే అంట. సో అతనైతే రియాలిటీ చెప్పారు. అలా నానుడు మాత్రమే. సో మేమైతే ఇప్పుడు దొంగతనాలు కూడా చేయలేదు. కారణం ఏంటంటే ఈ అడవిలోనే ఎవరో ఒక లేడీ చనిపోయిందంట. చనిపోయినప్పుడు ఈ ఊరు జనం అక్కడే ఉండడం వల్ల, అంటే నాగరికత తెలియదు అనమాట అప్పుడు ఆ జనరేషన్లో. ఈ ఊరు వాళ్ళు ఎవరితోనా మాట్లాడాలంటే ఆ నాగరికత తెలియకపోవడం వల్ల కొంచెం గంభీరంగా భయంకరంగా గట్టిగా అరిచేవాళ్ళంట, అంటే కొట్టినట్టు మాట్లాడేవాళ్ళంట. సో దానికి భయపడి జనం వీళ్ళంతా దొంగలు, డబ్బుల కోసం ఇలా చేస్తుంటారు అంటే ఒక క్రిమినల్స్లా ముద్ర వేశారు. తర్వాత వీళ్ళని ఊరికి దూరంగా ఉండడం వల్ల వీళ్ళు దొంగలుగా చిత్రీకరించబడ్డారు. అంతేగాని ఇక్కడైతే ఎలాంటి దొంగ పనులు ఎప్పుడు చేయలేదంట. సో వాళ్ళే చెప్పారు మనకు. నాకు మా తాతల దగ్గర నుంచి నేను కొన్ని తెలుసుకున్న విషయాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది ఒక రూమర్స్ మాత్రమే. ఎందుకంటే ఇది నెల్లూరు డిస్టిక్లో ఉంటుంది ఈ విలేజ్, చాలా మంచి విలేజ్. సో మీరు ఎప్పుడైనా సరే మనకు ఫెస్టివల్స్ టైంలో చాలా ఫెస్టివల్స్ ఉంటాయి. అక్కడ బీచ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది నెల్లూరులో. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్కి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన చరిత్ర తెలుసుకోవాలి. ఈ ఒక్క ప్లేస్లోనే మనకు 12 టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. తర్వాత వచ్చేసి దేవుళ్ళు అన్నం వండని ప్లేస్ కనిపిస్తుంది. తర్వాత ఇంకొక ప్లేస్ ఉంది ఇక్కడ, అన్నం వండేలోపు టెంపుల్ కట్టాలని ఆదేశిస్తాడంట పరమశివుడు. తర్వాత అన్నం ఉడికేలోపు టెంపుల్ కట్టలేకపోయినందువల్ల ఆ టెంపుల్ మధ్యలోనే ఆపేస్తారు. అది కొంచెం గాల్లో ఉన్నట్టు కనిపిస్తుంది మనకు ఆ టెంపుల్ సగభాగం. చాలా స్పెషల్ అనమాట. హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ ఈ ఏరియాలో ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు, ఎందుకంటే మనకి సమ్మర్ సెలవులు వస్తూ ఉన్నాయి, మేబీ మనం మన రిలేషన్ ఇళ్ళకి వెళ్తూ ఉంటాం. అట్లాంటి టైంలో టూర్స్కి వెళ్ళినప్పుడు మీరు నెల్లూరు సైడ్ కానీ వచ్చే వీలుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలనేది కూడా మీకు రూట్ మ్యాప్ అయితే ఇస్తాను. సో చాలా బెస్ట్ ప్లేస్ అనమాట. ఎందుకంటే మొత్తం దట్టమైన అడవి అనమాట. అడవి లోపల ఈ విలేజ్. ఈ Revalagunta వాళ్ళ స్పెషల్ ఏంటంటే వీళ్ళ విలేజ్కి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి మర్యాదలు అయితే చేస్తారంట. నీళ్ళు ఇవ్వడం కానీ. అప్పుడు ఏంటంటే నీళ్ళ కోసం పెద్ద టాస్క్ అయితే జరిగేదంట. ఎందుకంటే మనం ఈ ఫారెస్ట్ అంతా దాటుకొని ఒక సిటీకి వెళ్ళాలన్నా, లేదా ఒక సినిమాకి వెళ్ళాలన్నా, లేదా ఒక టెంపుల్కి వెళ్ళాలన్నా ఈ అడవిలోనే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. అప్పుడైతే మనకి ఇలాగా మోటార్ వెహికల్స్ అయితే ఏమి లేవు. చెక్క బండ్లు అంట, అంటే ఎడ్ల బండ్లు అంటాం, అలాంటివి అయితే ఉండేటివంట. వాటిలో ట్రావెల్ చేసేటప్పుడు నీళ్ళు సరిపోకపోయినప్పుడు ఈ అడవి పక్కనే ఉన్న వీళ్ళ విలేజ్కి అయితే వచ్చి వాళ్ళ దగ్గర వాటర్ తాగేవాళ్ళంట. సో వీళ్ళ అన్నం కూడా వాళ్ళకి పెట్టేవాళ్ళంట. చాలా మంచి విలేజ్ అని అయితే చెప్తున్నారు. నేనైతే 100% నమ్ముతున్నా. ఎందుకంటే ఇలాంటి రూమర్స్ ఉన్నప్పుడు ఈ విలేజ్ని ఎప్పుడు మనం ఎక్కడ చేసేస్తాం, ఎందుకంటే మన జనరేషన్ అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్. కానీ ఈ చరిత్రను అలానే ఇంకా నిలుపుకున్నామంటే వీళ్ళలో ఏదో ఒక మంచి ఉందనే దీని అర్థం. నేనైతే 100% నమ్ముతున్నాను. సో మీకు ఈ ప్లేస్ గురించి మేబీ చాలామంది తెలియకపోవచ్చు, ఎందుకంటే మన యూట్యూబ్లోనే ఇప్పటివరకు ఎవరు అప్లోడ్ చేయలేదు. మేబీ ఇన్స్టాలో కానీ ఏ షార్ట్స్లో కూడా ఈ దీని మీద ఎక్కడ టాపిక్ చేయలేదు.
గైస్ చూసారు కదా, సో ఇదనమాట మన ఈరోజు టాపిక్. నేనైతే మీకు 100% నిజాన్ని మాత్రమే తెలియజేశా. మీకు ఏదైనా ఈ వీడియో మీద డౌట్లు ఉన్నా సరే నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు తీసిన ఏ వీడియోలను మీకు కల్పితం అయితే అసలు చెప్పలేదు. నిజం మాత్రం ఉంటేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నాకు తెలియకపోతే నాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళకంటే పెద్దవాళ్ళని అందరిని అడిగి మీకు నిజం అనేది తెలిసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు History అంటే చాలా ఇష్టం, అలాగే ఒక రెస్పెక్ట్. మన పూర్వీకులు ఎలా ఉండేవాళ్ళు, మన చరిత్ర ఏంటో తెలుసుకోవాలంటే నాకు చాలా క్యూరియాసిటీ. దాంతోపాటు మీరందరూ తెలుసుకుంటారని నా చిన్న ప్రయత్నం. సో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. So ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో ఇదనమాట మన ఈరోజు video. Thank you, love you, bye.